అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే చెప్పింది. మరి ఈ నెల నుంచే మనకు కొత్త పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పింఛను ఇస్తామని చెప్పారు. అలాగే వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారుల పింఛను, చర్మకారుల పింఛను, నాలాంటి వికలాంగుల పింఛను, ఇట్లా అనేక రకాల పింఛన్ల కోసం లబ్ధిదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ప్రభుత్వం ప్రతి నెల కూడా మనకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా మనకు అంటే ఏ నెలకు ఆ నెల ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్లను పంపిణీ చేస్తూ పింఛన్దారులందరికీ కూడా మరింత మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవడంతో, అంటే గత ఏడాదిలోనూ కొత్త పింఛన్లు రాలేదు, అంటే గత ఎన్నికల కంటే ముందు, ఇప్పుడు మనకు మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు. అంటే దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం లేదు. ఈ నేపథ్యంలో లబ్ధిదారుల సంఖ్య పెరిగిపోయింది. అంటే దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా కొత్త పింఛన్ల కోసం అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి నెల కూడా వీరికి కొత్త పింఛన్లు అనేది పంపిణీ చేస్తూ ఉంది. మిగిలినటువంటి వారికి కొత్త పింఛన్లు ఇవ్వట్లేదు, కానీ వీరికి మాత్రం కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చి వారికి పింఛన్లు అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తున్నారు. గత ఆగస్టు నెల నుంచి పంపిణీ చేస్తున్నారు. ఆగస్టు నెలలో ఇచ్చారు, సెప్టెంబర్ నెలలో ఇచ్చారు, ఇప్పుడు అక్టోబర్ నెలలో కూడా ఇచ్చారు. ఇట్లా మనకు పెన్షన్లను అయితే ప్రతి నెల కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు కొత్తగా అంటే మిగిలినటువంటి వారికి ప్రభుత్వం చెప్పినట్లుగా యాభై ఏళ్ళ పింఛన్ ఎప్పుడు ఇస్తారు, అలాగే వృద్ధాప్య పింఛన్ ఎప్పుడు ఇస్తారు, వికలాంగుల పింఛన్కి ఎప్పుడు అప్లై చేసుకోవచ్చు, అలాగే ఇటీవల నోటీసులు తీసుకుని మళ్ళీ కూడా వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి అలాంటి వికలాంగులకు నవంబర్ ఒకటో తారీఖున పింఛన్ వస్తుందా రాదా, అలాగే మనకు ఈ నెలలో అంటే ఈ నెల అక్టోబర్ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తారీఖుల్లో కూడా మనకు రీవెరిఫికేషన్ క్యాంపులను అయితే ప్రభుత్వం రద్దు చేసింది. మరి వీరికి మళ్ళీ కూడా ఎప్పుడు వెరిఫికేషన్ చేస్తారు అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి ఎవరికి పింఛన్ వస్తుంది, ఎవరికి పింఛన్ రాదు, కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి ఇస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీ ఫోన్లోనే మీరు వీడియో రూపంలో తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక వివరాలు చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏ నెలకు ఆ నెల ప్రభుత్వం కొత్త పింఛన్లు ఇస్తూ ఉంది. మరి ఎవరికి ఇస్తున్నారు ఈ కొత్త పింఛన్లు అంటే, ఎవరి భర్తకైతే పింఛను వస్తూ ఉండి ఆ భర్త కనుక చనిపోతే ఆ ఆయన పింఛన్ను ఆయన భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్ను ప్రభుత్వం ప్రతి నెల కూడా ఇస్తూ ఉంది. ఇక్కడ ఆగస్టు నెలలో లక్ష తొమ్మిది వేల పింఛన్లు ఇచ్చారు, సెప్టెంబర్ నెలలో ఏడు వేల పింఛన్లు ఇచ్చారు, ఈ అక్టోబర్ నెలలో పదివేల పింఛన్లు ఇచ్చారు. ఇట్లా ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలల నుంచి కూడా స్పౌస్ పింఛన్ల రూపంలో కొత్త పింఛన్లను అయితే ఏపీ ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇక మిగిలినటువంటి వారికి పింఛన్ ఇవ్వట్లేదు. మిగిలినటువంటి వారు ఎవరు? వృద్ధాప్యం కో వృద్ధాప్య పింఛన్ కోసం చూస్తున్నవారు కానీ, నాలాంటి వికలాంగ పింఛన్ కోసం ఎదురు చూస్తున్నవారు, ఇక భర్తకు పింఛన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛను అంటే బా వితంతు మహిళలు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉంటారో వాళ్ళకు యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. మరి వీరు కూడా ఎదురు చూస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం మనకు ఇక్కడ ఈ యొక్క పింఛన్లకు అవకాశం అయితే ఇవ్వలేదన్నమాట. అంటే గతంలో చూస్తే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ముందుగా మనకు యాభై సంవత్సరాల పింఛన్కు అవకాశం ఇస్తామన్నారు. కానీ ఇంకా మనకు యాభై సంవత్సరాల పింఛన్కు ప్రభుత్వం అయితే ఛాన్స్ ఇవ్వలేదు. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు కూడా ఇవ్వలేదు. మరి ఇప్పుడు కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళినటువంటి కొత్తగా వికలాంగులయ్యి సదరం క్యాంపుకు వెళ్ళి సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా కొత్త సదరం సర్టిఫికెట్లు ఇంకా పంపిణీ చేయలేదు. ఎందుకు పంపిణీ చేయట్లేదంటే ఇప్పటికే నాలాంటి వికలాంగులుగా ఉండి సదరం సర్టిఫికెట్లు కలిగి సదరం సర్టిఫికెట్లో నలభై శాతం నుంచి పర్సంటేజ్ ఉన్నటువంటి వారికి ప్రభుత్వం పింఛన్ల తనిఖీని అయితే చేస్తూ ఉంది. అంటే దాదాపు ఏడు లక్షల యాభై వేల మంది ఉంటే ఇప్పటి వరకు కూడా ఐదు లక్షల యాభై వేల మందిని ప్రభుత్వం తనిఖీ చేసి వారికి నోటీసులు ఇచ్చి వారికి పింఛను అర్హత అర్హత ఉందా లేదా అని చెప్పేసి నిర్ధారిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం జరుగుతుండడం వల్ల ఏంటంటే కొత్తగా సదరం క్యాంపుకు వెళ్ళి సదరం కోసం అప్లై చేసుకున్నటువంటి వారికి ఇక్కడ ప్రభుత్వం సదరం సర్టిఫికెట్లు అనేది ఇవ్వలేదు. మరి మీకు కూడా త్వరలోనే సదరం సర్టిఫికెట్లు ఇస్తామని చెప్తూ ఉంది ప్రభుత్వం. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పింఛన్లన్నిటికీ కూడా అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. దానికంటే ముందు ఇక్కడ ఎవరైతే మనకు వికలాంగులుగా ఉండి నాలాంటి వికలాంగత్వం కలిగి సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్ తీసుకుంటూ ఉండి వెరిఫికేషన్కి వెళ్ళి పింఛన్ రద్దు అయిందని చెప్పేసి నోటీసులు తీసుకుని ఆ రద్దు నోటీసులు తీసుకున్న వారంతా కూడా మళ్ళీ అప్పీల్కి వెళ్ళి అప్పీల్కి వెళ్ళినటువంటి వారంతా కూడా ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్తున్నారు రెండోసారి. మరి రెండోసారి వెరిఫికేషన్కి వెళ్తున్నటువంటి వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వారికి పింఛన్లు అనేది ఇవ్వాలా వద్దా అని చెప్పేసి నిర్ణయిస్తున్నారు ఈ రెండోసారి వెరిఫికేషన్లో. మరి ఇంకా చాలామందికి ఏంటంటే ఇక్కడ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తారీఖుల్లో నోటీసులు తీసుకుని క్యాంపుకు వెళ్తున్నటువంటి వారికి క్యాంపులు రద్దు చేశారు. నేను ఒక వీడియో కూడా చేశాను, అయినా కూడా చాలామంది వెళ్ళారు. వెళ్ళినటువంటి వారికి అక్కడ అంటే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు క్యాంపుకు వెళ్తున్నారంటే ఖచ్చితంగా మీతో పాటుగా అంటే మీ మండలానికి సంబంధించి మీ మండలంలో ఎన్ని పంచాయతీలు ఉన్నాయి అన్ని పంచాయతీల వారికి కూడా ఒకేసారి రీవెరిఫికేషన్ నోటీసులు ఇస్తారు. ఈ రీవెరిఫికేషన్ నోటీసులు తీసుకున్న తర్వాత మీతో పాటు మీ వెల్ఫేర్ సెక్రటరీ గారు కానీ వార్డు సెక్రటరీ గారు కానీ ఇద్దరు వస్తారు క్యాంపుకు మీతో పాటు. అక్కడికి వచ్చి అక్కడ వాళ్ళు అవన్నీ కూడా చేసి మళ్ళీ కూడా మిమ్మల్ని తనిఖీ చేయిస్తారు. ఇట్లా ఉంటుంది ప్రాసెస్. కాబట్టి పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు తారీఖుల క్యాంపులు ఆల్రెడీ రద్దు చేశారు. తిరిగి మళ్ళీ కూడా మీకు కొత్త నోటీసులు ఇస్తామన్నారు. ఇంకా వారికి నోటీసులు ఇవ్వలేదు. భయపడద్దండి, నోటీసులు ఇస్తారు. నోటీసులు తీసుకుని వెరిఫికేషన్ చేస్తారు. ఈ నెల చివరిలోపు వెరిఫికేషన్ అయిపోవాలి. ఈ లక్షా ముప్పై ఐదు వేల మందిది కూడా ఆల్రెడీ చాలా చోట్ల వెరిఫికేషన్లు జరుగుతున్నాయి. మరి మూడు తేదీల్లో రద్దయినటువంటి వారంతా కూడా మళ్ళీ మూడు వేరొక నోటిఫికేషన్ అంటే వేరొక నోటీస్ తీసుకుని మీరు క్యాంపుకు వెళ్తే మీ పింఛన్ కూడా తనిఖీ చేసేసి మీకు నవంబర్లో పింఛన్ అనేది యథావిధిగా కంటిన్యూ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం. ఒకవేళ మీకు అర్హత లేదనుకుంటే నవంబర్ నెల పింఛన్ అనేది మీకు నిలిపేస్తారు. ఇట్లా ప్రస్తుతానికి జరుగుతూ ఉందన్నమాట. మరి అందువల్లే ఇక్కడ కొత్త పింఛన్లకు లేట్ అయిపోయింది, కొత్త పింఛన్లకు ఇవ్వలేదు. అలాగే ఇంకా రెండు లక్షల మందిని తనిఖీ చేయాలి. అసలు ఇంకా తనిఖీకే వెళ్ళినటువంటి వికలాంగులు రెండు లక్షల మంది ఉన్నారు. మరి రెండు లక్షల మందిని కూడా తనిఖీ చేయాలి. మరి రెండు లక్షల మందిని తనిఖీ చేయాలంటే కూడా ప్రభుత్వం మళ్ళీ కూడా నోటీసులు ఇవ్వాలి. కాబట్టి మనకు కొత్త పింఛన్లు అనేది మనకు కొత్త ఏడాది నుంచి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పేసిందండి. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే ఏడాది జనవరి నుంచి కొత్త పింఛన్లు ఇస్తారు. మన గతంలో ఏం చెప్పారంటే దీపావళి కానుకగానే కొత్త పింఛన్లకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. కానీ ఇక్కడ వికలాంగుల పింఛన్లన్నీ కూడా తనిఖీ ఇంకా జరగలేదు. కాబట్టి మనకు డిసెంబర్ నెలలో దరఖాస్తులు స్వీకరించి జనవరి ఒకటి నుంచి కొత్త ఏడాది కానుకగా మీకు అందరికీ కూడా పింఛన్లను పంపిణీ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి యాభై ఏళ్ళ పింఛన్ కానీ, వృద్ధాప్య పింఛన్ కానీ, అలాంటి వికలాంగుల పింఛన్ కానీ, ఒంటరి మహిళ పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, ఇవన్నీ పింఛన్లను కూడా మీరు డిసెంబర్ నెలలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. డిసెంబర్ నెలలో మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి జనవరి ఒకటిన మీకు కొత్త పింఛన్లకు సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తారు. అప్పటి వరకు కూడా మీరు వేచి ఉండండి. అప్పటి వరకు వేచి ఉంటే మీకు దానిని బట్టి మీకు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కేవలం మాలాంటి వికలాంగుల పింఛన్లను తనిఖీ చే చేసి వారిని అర్హులు అనర్హులుగా నిర్ధారించిన తర్వాతనే మీకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామన్నారు. మరి కాబట్టి ఇంకా తనిఖీ చేయాల్సిన వాళ్ళు రెండు లక్షల మంది ఉన్నారు, కొత్తగా తనిఖీ చేయాల్సిన వారు. ఇవంతా కూడా పూర్తయిపోతే మీకు ముందుగా యాభై ఏళ్ళ పింఛను, వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను ఇవన్నీ కూడా వస్తాయి. అప్పటి వరకు కూడా మీరు ఎదురు చూడాలి. ఇంకా ఒక నెలపాటు కూడా మనం ఉంటే డిసెంబర్ నెలలో మన దగ్గర దరఖాస్తులు స్వీకరించి జనవరి నుంచి మనకు కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రెడీగా ఉండండి. ప్రస్తుతానికి ఈ తనిఖీలు చేసుకున్నటువంటి వారిలో అంటే ఇప్పుడు ఎవరైతే రెండోసారి రీవెరిఫికేషన్కి వెళ్తున్నారో ఈ రీవెరిఫికేషన్కి వెళ్ళేటువంటి వారిలో ఎవరికైతే నలభై శాతం కంటే పర్సంటేజ్ అనేది తగ్గుతుందో వారి పింఛన్లు అయితే రావు. ఎవరికైతే నలభై శాతం కంటే పర్సంటేజ్ అనేది పెరుగుతుందో వారి పింఛన్లు అనేది మళ్ళీ కూడా యథావిధిగా పంపిణీ అవుతాయి. కాబట్టి మీరు గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా ఈ యొక్క పింఛన్లు అనేది మీకు వస్తాయా రావా అనే విషయం అయితే తెలిసిపోతుంది. మరి ఇప్పుడు లక్షా ముప్పై ఐదు వేల మందిలో చాలామందికి పింఛన్లు రద్దు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే తొలిసారి తనిఖీ చేసినప్పుడే డాక్టర్లు ఊరికేనే తనిఖీ చేయరు కదా. మరి ఏదైనా ఒకవేళ ఎవరికో ఒక్కరిద్దరికి మిస్ అయి ఉంటుంది అంతే తప్ప లక్షా ముప్పై ఐదు వేల మందికి కూడా మిస్ అయి ఉండదు. కాబట్టి చాలామందికి ఈ నవంబర్ నెలలో పింఛన్ రాకపోవచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన అంటే ఇప్పుడు తనిఖీలకు వెళ్ళినటువంటి వారికి సంబంధించినటువంటి పింఛన్లకు సంబంధించి అప్డేటు, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారనే క్లారిటీ మీకు వచ్చిందని నేనైతే అనుకుంటున్నా. తప్పకుండా మన ఛానల్ని ఎప్పుడు చూస్తూనే ఉండండి derangula Mahesh ని. అలాగే తప్పకుండా లాస్ట్ వరకు వీడియోను చూసిన తర్వాత లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును మీరు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.